అందరికి నమస్కారం. నేను మీ శ్రీకాంత్. Raw Talks of Democracy with శ్రీకాంత్కి స్వాగతం. ఈరోజు అందరికి తెలిసిందే, మార్చ్ 23 షహీద్ దివాస్. షహీద్ దివాస్ అంటే ముగ్గురు గొప్ప వ్యక్తులు ఈ దేశ స్వతంత్రం కోసం ప్రాణాలని అర్పించినటువంటి రోజు మార్చ్ 23. రాజ్గురు, సుఖదేవ్, భగత్ సింగ్, ఈ ముగ్గురు యువత్రయం తమ ప్రాణాలని రేపటి దేశ భవిష్యత్తు కోసం అర్పించి ఈ భారతదేశానికి స్వతంత్రం రావడంలో ముఖ్య భూమిక పోషించారు. నూనూగు మీసాల 23, 24 ఏళ్ల భగత్, రాజ్గురు, సుఖదేవ్ తమ చావుని సైతం లెక్క చేయకుండా ఉరితాడుని ముద్దాడుతూ భారత్ మాతాకి జై అని నవ్వుతూ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించు. బ్రిటిష్ వాడు పెట్టే క్షమాభిక్ష కూడా మాకు వద్దు, మా భరత మాత ఒడిలో మేమందరం కూడా లాలనకై మేమందరం వెళ్తున్నాం, రేపటి భవిష్యత్తు అనేటువంటి నా అన్న తమ్ముళ్ళ కోసం ఈ ప్రాణాన్ని త్యాగం చేస్తున్నాం అని చెప్పేసి గర్వంగా భారత్ మాతాకి జై అని చెప్పేసి మూడు రంగుల జెండా కోసం ఈ ముగ్గురు అమరులైనారు ఈ మార్చ్ 23 రోజు. కానీ షహీద్ దివాస్ యొక్క ప్రాముఖ్యతని, షహీద్ దివాస్ యొక్క అర్థాన్ని ఈరోజు యువకులు అర్థం చేసుకుంటున్నారా? ఎటుపోతుంది ఈ ముగ్గురు మహనీయుల యొక్క త్యాగం? ఈరోజు యువకులు బెట్టింగ్ వైపు అడుగులేస్తూ ఉన్నారు. చాలామంది యువకులు బెట్టింగ్ వైపు అడుగులేస్తూ వేరే యొక్క యువకుల యొక్క ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. మొన్న మొన్న చూసాం, 1000 మంది యువకులు బెట్టింగ్ వల్ల ప్రాణాలను పొడగొట్టుకున్నారని. కానీ ఇక్కడ ముగ్గురు యువకులు దేశం కోసం ప్రాణాలు అర్పించారు. కానీ 1000 మంది కేవలం బెట్టింగ్ యాప్లో చిక్కుకొని అదే యువకుడు బెట్టింగ్ యాప్ పేరుతో ప్రలోభాలకు గురిచేసి సాటి యువకుని యొక్క ప్రాణాలను తీస్తూ ఉన్నారు. నిన్నటి నుంచి ఐపీఎల్ సంగ్రామం మొదలైంది. అక్కడ కూడా యువకులు తండోపతండాలుగా ఈరోజు కదులుతున్నారు ఒక ఇండియన్ ప్రీమియర్ లీగ్ కోసం. కానీ ఇక్కడ ఇండియన్ స్వతంత్ర లీగులో ప్రాణాలు అర్పించినటువంటి ఈ ముగ్గురు గురించి ఆలోచిస్తున్నారా? గుంపులు గుంపులుగా టికెట్ల కోసం ఈరోజు యువకులందరూ కూడా ఆ స్టేడియం అంతా నిండిపోతుంది. కానీ ఓటింగ్ పండుగ రోజు ఎంతమంది యువకులు ఓటింగ్ కేంద్రాల్లో నిండిపోయి తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు? గంటల తరబడి ఓటింగ్ కై వేచి ఉంటున్నారు. టికెట్ల కోసం అయితే గంటల తరబడి ఉంటున్నారు. ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నారు. ఆన్లైన్లో ఓటు హక్కుని మీరందరూ కూడా బుక్ చేసుకుంటున్నారా? 18 ఏళ్ళు నిండిన తర్వాత అలాంటి చేయట్లేదు. ఈరోజు ఫ్యాన్ వార్స్ చేస్తూ ఉన్నారు. అలాగే అతి ముఖ్యమైనది డ్రగ్స్కి బానిస అవుతా ఉన్నారు. ఈ ముగ్గురు దేశానికి బానిస అయ్యారండి. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వీరు దేశానికి బానిస అయినారు. దేశ స్వతంత్రం అనే డ్రగ్ ఎక్కించుకున్నారు. ఆ డ్రగ్ ఎక్కించుకొని ఉరితాడిని ముద్దు పెట్టి నవ్వుతూ భారత్ మాతాకి జై అన్నారు. కానీ మీరేం చేస్తారు? డ్రగ్స్కి బానిసై మీ తల్లి తండ్రులని ఈరోజు నరకంలో నెట్టేస్తున్నారు. ఈ దేశానికి చెడ్డ పేరు తెస్తున్నారు. మీ యొక్క అమూల్యమైనటువంటి జీవితాన్ని ఈరోజు మీరందరూ కూడా పిట్టల్లాగా రాలేస్తా ఉన్నారు ఈ దేశ భవిష్యత్తుని ఆలోచించకుండా. ఈ దేశ భవిష్యత్తుని ఆలోచించి రాజ్గురు, సుఖదేవ్, భగత్ సింగ్ మన కోసం ప్రాణత్యాగం చేస్తే ఈరోజు షహీద్ దివాస్ రోజు మనం వారి యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకుంటున్నామా? వారి బాటలో నడుస్తూ ఉన్నామా?
క్షమాభిక్ష వద్దు, మేము ఏ తప్పు చేయలేదు, ఈ దేశం అన్నిటికైనా ముఖ్యం, ఈ భారతమాత యొక్క సంకెళ్లను తెంచాలా, స్వరాజ్యం మా జన్మ హక్కు అని చెప్పేసి నూనూగు మీసాల ముగ్గురు యువకులు ఈరోజు మన కోసం ప్రాణత్యాగం చేశారు. కానీ యువకులారా, ఈరోజు ఈ సమాజం అంతా ముఖ్యంగా విలువలతో, సంస్కార విలువలతో ధర్మాన్ని నమ్మేటువంటి దేశాల్లో ఈరోజు బెట్టింగ్ యాప్స్ అంటే జూదం, ఈ జూదము, గాంజా, అలాగే డ్రగ్స్, ఇంకా ఎన్నని చెప్పము, ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనకపోవడము, అవినీతి, ముఖ్యంగా అవినీతి ఏ విధంగా రాజ్యం ఏలుతున్నదో మనం ఈరోజు ఈ సమాజంలో క్లియర్గా చూస్తూ ఉన్నాం. కానీ ఈ అవినీతిని రూపొందించాలంటే, రూపుమాపాలంటే కేవలం యువకుల ద్వారానే అవుతుంది. ఈ ముగ్గురు యువకులు తమ ప్రాణాన్ని త్యాగం చేస్తే స్వతంత్రం వచ్చింది, నాకు రక్తాన్ని ఇవ్వండి మీకు స్వతంత్రం ఇస్తా అన్నటువంటి సుభాష్ చంద్రబోస్ యొక్క ఆశయాన్ని ఈ ముగ్గురు కూడా గుర్తించుకొనే ఈరోజు ప్రాణాన్ని ఇచ్చి స్వతంత్రాన్ని తెచ్చారు. స్వతంత్రం కోసం, మన భవిష్యత్తు కోసం. కానీ ఈరోజు ఏం చేస్తా ఉన్నాం? అవినీతిని ప్రశ్నిస్తున్నామా? లేదా రాజకీయ నాయకుల యొక్క అవినీతిని ప్రశ్నిస్తా ఉన్నామా? ప్రశ్నించేటువంటి గొంతుగా ఈరోజు మనం తయారవుతా ఉన్నామా? భగత్ సింగ్ వాళ్ళ నాన్నని ప్రశ్నించే కదా ఈరోజు ఈ దేశంలో ఒక ధృవతారగా వెలిగిపోయాడు. చిన్నప్పుడే భగత్ సింగ్ వాళ్ళ నాన్నకి, నాన్న ఈ యొక్క పంట పొలాల్లో గన్నులు పెడితే ఈరోజు గన్నులు మొలుస్తాయా? ఈ గన్నులన్నీ కూడా రేపటి దేశ స్వతంత్రానికి ఒక ఆయుధాల్లాగా మారి ఈ బ్రిటిష్ వారిని తరిమి కొడదాం నాన్న, ఈ గన్నులే కదా మనల్ని భయపడిపిస్తా ఉన్నాయని చెప్పేసి ఈ భగత్ సింగ్ ఆ రోజు వాళ్ళ తండ్రిని ప్రశ్నిస్తే ఈరోజు ఒక భగత్ సింగ్ ఈ దేశానికి సంబంధించిన ధృవతారగా ఈరోజు వెలుగుతా ఉన్నాడు. పెన్ను పట్టి ఈరోజు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పెన్ను యొక్క విలువ స్వతంత్రం. ఆ స్వతంత్రం ఏ విధంగా వచ్చింది? ప్రశ్నించడం వల్ల వచ్చింది. బ్రిటిష్ వాడు చేసేటువంటి పాపాలని ఈరోజు ప్రశ్నించి స్వతంత్రం సాధించుకున్నాం. ఈరోజు మన రాజకీయంలో మన రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి తప్పులని మనం ప్రశ్నిస్తా ఉన్నామా? పోరాడితే పోయేదేం లేదు, వెధవ బానిస సంకెళ్ళు తప్ప అని మనకి ఈ ముగ్గురు మహనీయులు చూపించారు. వారి కాలని సంకెళ్లతో పెద్ద పెద్ద గొలుసులతో కట్టేశారు. మహనీయుడు వీర్ సావర్కర్ని ఒక జైల్లో కాలాపాని ప్రాంతంలో ఎత్తేస్తే ఆ మహనీయుడు గుండెల్లో దేశభక్తిని నింపుకొని ఈ రోజు మనకి స్వతంత్రాన్ని అందించారు. అలాగే బ్రిటిష్ వాని తూటాకి బలి కావద్దు అని చెప్పేసి చంద్రశేఖర్ ఆజాద్ పేరులోనే ఆజాద్ని చేర్చుకొని ఈరోజు ఈ భారతదేశం అంతా ఆజాద్గా ఈరోజు పేరుగాంచిన చంద్రశేఖర్ ఆజాద్ మనకి ఒక స్ఫూర్తి. కానీ ఈరోజు విదేశీ శక్తులు ఈరోజు మన దేశంలో ఈరోజు దూరాయి. విదేశీ శక్తులు ఈరోజు బెట్టింగ్ యాప్స్ పేరుతో యువకులను బలి తీసుకుంటా ఉన్నాయి. అలాగే అవినీతి అనేది తాండవం చేస్తూ ఉన్నది. మనం కేవలం betting apps, easy of money దానికి అలవాటు పడడం వల్ల ఈ రాజకీయ నాయకులు అందరూ చెట్టు కింద దొంగల్లాగే ఉండి ఈరోజు అందరూ పంచుకొని ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని, ఈరోజు యువకుల యొక్క పాత్రని అందరూ కూడా చిన్నాభిన్నం చేస్తున్నారు. కాబట్టి కాబట్టి ఈరోజు షహీద్ దివాస్ స్ఫూర్తిగా మనమందరం కూడా ఈ అవినీతిపై యుద్ధం చేద్దాం, ఈ బెట్టింగ్ యాప్స్పై యుద్ధం చేద్దాం, ఈ రాజకీయాల్లో అవినీతి జరుగుతుంది దాన్ని ప్రశ్నిద్దాం, ప్రశ్నించే గొంతుగా మనం ముందుకు పోదాం. అలాగే ఈ మత్తుకి, అలాగే ఈ మహమ్మారి అయినటువంటి డ్రగ్స్కి అగెనెస్ట్గా ఉద్యమిద్దాం. ఇక్కడ ఉన్నటువంటి మహనీయుల యొక్క జీవితాలను తెలుసుకుందాం, తెలుసుకొని మనం కూడా వారి అడుగుజాడల్లో పోదాం. 13 ఏళ్ల ప్రాయంలో పిల్లలు ఈరోజు లవ్వులు పువ్వుల పేరుతో ఈరోజు షికారులు చేస్తున్నారు. కానీ 13 ఏళ్ల ప్రాయంలోనే ఖుదిరామ్ బోస్ తన జీవితాన్ని దేశం కోసం అంకితం చేసిండు. బలిదాన్ దివాస్గా ఈరోజు దేశమంతా జరుపుకుంటుంది. అలాంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారు ఈ దేశంలో. కుల మతాల వర్గాలకు అతీతంగా దేశ స్వతంత్రంలో ముఖ్య పాత్ర పోషించింది యువకులే. కాబట్టి యువకులారా, ఈ యొక్క సంఘ విద్రోహ శక్తులు ఈ దేశంలో దూరాయి మన యువకుల యొక్క సమయాన్ని, మన యువకుల యొక్క భవిష్యత్తుని నాశనం చేయడానికి ఈరోజు బెట్టింగ్ యాప్స్ పేరుతో ఈరోజు విజృంభిస్తున్నాయి. డ్రగ్స్ పేరుతో మన శరీరాన్ని కూనీ చేస్తూ ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులు అవినీతి పేరుతో మనం ప్రశ్నించకపోతే వారు మేడలు కడుతూ ఈ యొక్క దేశ భవిష్యత్తుని ఆగం చేస్తూ ఉన్నారు. కాబట్టి యువకులారా రండి, కదిలి రండి, ప్రశ్నించండి. ఈ ముగ్గురి త్రయాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని పోరాడితే పోయేదేం లేదు, వెధవ బానిస సంకెళ్ళు తప్ప. కాబట్టి ఈ ముగ్గురు ప్రాణాలని మనమందరం కూడా ఒక గొప్ప శక్తిగా మనం వారి యొక్క ఆత్మని మనలో ప్రేరేపించుకొని ఈ షహీద్ దివాస్ స్ఫూర్తిగా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులపై మనమందరం కూడా పోరాడుదాం, పోరాడి మన దేశాన్ని కాపాడుకుందాం. మరొకసారి ఆ ముగ్గురి త్రయాన్ని మన గుండె నిండా నింపుకొని వారికి జోహార్లు అర్పిస్తూ, అమర్ రహే సుఖ్దేవ్, రాజ్ గురు, భగత్ సింగ్. మీ ఆశయం వృధా కాదు, వృధా కాదు. భరతమాత ఒడిలో యువకులమందరం కూడా మీ అడుగుజాడలో నడుస్తాం. జై హింద్, జై తెలంగాణ.